చోళదేశంలో ఏయనూర్ అనే గ్రామంలో ఏనాధినాథ నాయనార్ ఆయన అనే ఆయన ఉండేవారు. ఆయన విభూది ధారణని ఒక దీక్షగా చేసేవారు. ఎప్పుడూ కూడా విభూతిని పెట్టుకోవడం అదొక దీక్ష ఆయనకి. ఆయన ఖడ్గ విద్యని నేర్చుకున్నారు, బాగా నేర్చుకుని దాంట్లో నైపుణ్యాన్ని సంపాదించారు. సంపాదించి ఆయన తిరుగులేని నాయకుడిగా ఆయనకి పేరు వచ్చింది. ఖడ్గ విద్యలో ఆయన్ని మించిన వారు ఎవరూ లేరు అని పేరు తెచ్చుకున్నారు. ఈ ఖడ్గ విద్యను ఆయన శిష్యులకు నేర్పిస్తూ దాని మీద వచ్చే ఆదాయంతో శివభక్తులకి ఏం కావాలో అవన్నీ వాళ్ళకి అమరుస్తూ శత్రువులు కూడా ఇన్ని ప్రశంసించేలాగా అలా జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. ఈయన ఇలా జీవితాన్ని గడుపుతూ ఉంటే ఇలాగే ఖడ్గ విద్యను నేర్పించే ఇంకొక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు అతిశూరుడు. ఆయన అతను అనుకునేవాడు, ఈ భూ భూప్రపంచంలో నన్ను మించిన ఖడ్గ విద్య తెలిసిన వారు ఎవరూ లేరు అని చెప్పి అతను విర్రవీగుతూ ఉండేవాడు. ఈ ఖడ్గ విద్యలోనూ ఏనాదినాథుడికి తనకన్నా ఎక్కువ ఆదాయం వస్తోందని చెప్పి ఇతని మీద అసూయ పెంచుకున్నాడు. పెంచుకొని తన బంధువుల్ని, ఊరి వాళ్ళని అందరినీ తీసుకుని ఈ ఏనాదినాథుడి పైన యుద్ధాన్ని ప్రకటించాలి అనుకున్నాడు. అనుకుని వాళ్ళందరినీ కలిశాడు. కలిసి ఏనాదినాథుడి ఇంటి ముందుకెళ్ళి, మనలో బలవంతులు ఎవరైతే వాళ్ళే ఖడ్గ విద్య శిక్షణ ఇద్దాము, మన ఇద్దరం యుద్ధం చేద్దాము, ఖడ్గ విద్య ఇద్దరం మనిద్దరం తలపడదాము, అందులో ఎవరు నెగ్గితే వాళ్ళే శిష్యులకి శిక్షణ ఇద్దాము, రెండో వాళ్ళు ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పి చెప్పాడు. చెప్తే సరేనని చెప్పి ఇతను ఒప్పుకున్నాడు. ఈ శివభక్తుడు ఏనాదినాథుడు నాయనార్. అలాగా ఈ రెండవ అతను కోపంతో యుద్ధానికి పిలిచాడు. పిలిస్తే తన ఇంటి ముందే నిలబడి తన యుద్ధానికి పిలుస్తున్న ఈ అతిశూరుణ్ణి చూసి ఏనాదినాథుడు, సరే నీతో యుద్ధం చేస్తాను, నువ్వు ఎలా కోరుకుంటే అలాగే నేను యుద్ధం చేస్తానని చెప్పి ఇరువైపులా బారులు తీరున్న వీరులు యుద్ధానికి తలపడ్డారు. ఈ ఏనాదినాథుడు ముందుకు దూసుకెళ్ళి అతిశూరుడితోటి యుద్ధం యుద్ధం చేయడం ప్రారంభించాడు. ఈయన యొక్క శక్తికి ఆ అతిశూరుడు తాళలేక యుద్ధం నుంచి పారిపోయాడు.
సరే, అలా పారిపోయిన తర్వాత ఏనాదినాథుడి చేతిలో ఓడిపోయిన ఈ అతిశూరుడు అవమాన భారంతో ఎలాగైనా సరే ఇతన్ని వంచన చేసైనా సరే ఈ ఏనాదినాథుడిని జయించాలనుకున్నాడు. అనుకుని దుర్మార్గుడైన అతిశూరుడు కపటోపాయం ఒకటి ఆలోచించాడు. ఆలోచించి ద్వంద్వ యుద్ధం చేద్దాము అని చెప్పి ఈ ఏనాదినాథుడికి కబురు చేశాడు. సరే, ఈయన అందుకు ఈ నాయనారు అందుకు అంగీకరించారు. ఆయన ఏం చేశాడు, ఆ రెండవ దుర్మార్గుడైన అతను ఇతన్ని ఎవరికీ తెలియకుండా ఒక రహస్యమైన ప్రదేశానికి రమ్మని చెప్పాడు. చెప్పేసరికి సరే ఈయన ఆ స్థలానికి వెళ్ళి అక్కడ ఎదురు చూస్తూ నిలబడ్డారు ఈయన ఈ నాయనారు. నొసటన విభూతి ధరిస్తే ఈ నాయనారు వాళ్ళకి ఎలాంటి కీడు చేయడని చెప్పేసి ఈ వంచకుడైన అతిశూరుడు అతనికి తెలుసు. అందుకని ఏం చేశాడు, విభూతి పెట్టేసుకున్నాడు నుదుటికి పెట్టుకొని తల తలకి కవచం పెట్టేసుకున్నాడు, కనిపించకుండా, విభూతి కనిపించకుండా తలకి కవచం పెట్టేసుకుని ఈ ఒంటరిగా నిలబడున్న ఏనాదినాథుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నిలబడ్డాడు. అలా నిలబడిన అతిశూరుణ్ణి చూసి ఏనాదినాథుడు యుద్ధానికి తలపడ్డాడు. ఈ అతిశూరుడు విభూతిని కనిపించకుండా కవచం పెట్టుకున్నాడు కదా, ఆ కవచాన్ని ఈయన యుద్ధం చేయడం ప్రారంభించనగానే ఆ కవచం తీసేశాడు. తీసేసరికి ఈ అతిశూరుడి యొక్క పాలభాగంలో ఉన్న విభూతిని చూసి ఏనాదినాథుడు, అయ్యో ఈ ఇతను శివభక్తుడు, ఈ శివభక్తుడి మీద నేను ఖడ్గం ఎత్తాను, ఎంత పాపం చేశాను అని చెప్పి బాధపడుతూ మనస్సులోను, సరే ఇతను యుద్ధానికి పిలిచాడు కదా నన్ను, అందుకని ఇతను ఎలా కోరుకున్నాడో అలాగే నేను ప్రవర్తిస్తాను అని చెప్పి ఎత్తిన కత్తిని జారవిడవాలని మొదట అనుకున్నా కూడా యుద్ధ ధర్మాన్ని గుర్తు చేసుకొని కత్తిని డాల్ని ఊపుతున్నట్లుగా నటిస్తూ అతను ఎదురుకుండా నించున్నాడు. నించుంటే ఎదురుకుండా ఉన్న ఈ అతిశూరుడు అతను ఏమనుకున్నాడో అదే చేశాడు. ఇలాగ ఏనాదినాథుడికి పరమేశ్వరుడి పరమేశ్వరుని యొక్క భక్తులపై ఉన్న ప్రేమని భక్తిని వాటిని చూసి సంతసించాడు ఈశ్వరుడు. ఆయన ప్రత్యక్షమయ్యి ఎప్పుడూ నా సన్నిధిలోనే నువ్వు ఉంది కానీ అని చెప్పి ఏనాదినాథుడిని అనుగ్రహించి అంతర్ధానం అయ్యారు శివపరమాత్మ. ఈయన ఎనిమిదవ నాయనారు. మనం చెప్పుకుంటున్న నాయనార్ల కథల్లో ఎనిమిదవ నాయనారు. ఈయన పేరు ఏనాదినాథ నాయనారు. రేపు తొమ్మిదవ నాయనార్ కథ చెప్పుకుందాం. సరే, ఉంటాను, బాయ్.